Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి? మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజైతే అమేజింగ్ కిచెన్ టిప్స్తో నేను మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా మనం లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ చూసేద్దామండి. మనం వెన్న కాచుకోవడానికి మీగడ అనేది తీసి స్టోర్ చేస్తూ ఉంటాం కదా, అది మనం మిక్సీ జార్లో కానివ్వండి, లేదంటే కవ్వంతో చిలకడం కానీ చేసి వెన్న తీస్తూ ఉంటాము. అది ఎట్లయినా మనకి టైం చాలా ఎక్కువ పడుతుంది, విసుగ్గా అనిపిస్తుంది. అలా లేకుండా ఈజీగా మీరు వెన్న అనేది 5 మినిట్స్లో తీసేసుకోవచ్చండి. ఇలా లోతుగా ఉన్న గిన్నె తీసుకొని అందులోకి మీరు మీగడని వేసేసి కూలింగ్ వాటరు, ఫ్రిడ్జ్ వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసి ఈ విధంగా తిప్పుతూ ఉండండి. కనీసం ఒక 2 మినిట్సే నేను తిప్పాను. చూడండి ఎంత వెన్న అనేది మనకి పైకి వచ్చేసిందో, అది కూడా చాలా గట్టిగా వచ్చిందండి. చాలా ఈజీగా మనము చిటికలో తీసేయవచ్చు అనమాట వెన్నని. చూడండి, మిక్సీలో వేసి అదంతా మనం చాలా పెద్ద ప్రాసెస్, అంతేకాకుండా దాన్ని మళ్ళీ వేడి నీళ్ళతో క్లీన్ చేసుకోవాలి. ఇదంతా లేకుండా చక్కగా గిన్నెలో వేసి ఇలా కూలింగ్ వాటర్ యాడ్ చేసి తీశారు అంటే చాలా ఈజీగా మనము వెన్న అనేది తీసుకోవచ్చు. ఇది కాచుకునేటప్పుడు కూడా మీరు నెయ్యి అంతా కాగిపోయిన తరువాత కొంచెం కరివేపాకు, 4-5 మెంతి గింజలు వేశారంటే నెయ్యి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. టిప్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మనం సెకండ్ టిప్ చూసేద్దాము. బెల్లం అండి. ఈ రోజుల్లో మనం షుగర్ వాడడం మన ఆరోగ్యానికి హానికరం కాబట్టి మనము ఎక్కువ శాతం బెల్లమే వాడుతూ ఉన్నాము. మనం స్వీట్స్లో కానివ్వండి, టీలో కానివ్వండి, జ్యూసెస్లో కానీ దేంట్లోకైనా బెల్లం అనేది మనం యూజ్ చేస్తున్నాము. ఇలా కలర్ లేని బెల్లం అయితే మంచిదని చెప్పేసి. కానీ ఈ బెల్లం ఏంటంటే చాలా గట్టిగా ఉంటుందండి. మనము కట్ చేద్దామంటే కట్ అవ్వదు, రాయితో కొట్టినా కూడా అది పగలదనమాట, అంత గట్టిగా ఉంటుంది. అయితే దీన్ని మనము ఎలా ఈజీగా తురుముకోవచ్చో, తురమడం కూడా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది మీకు అసలు. అదైతే ఇప్పుడు మనం ఈ టిప్లో చూసేద్దాము. ఈ బెల్లం అయితే నేను మార్నింగ్ మార్కెట్ నుండి తెప్పించానండి. కానీ దీన్ని మనం ఇలా సుత్తితో కొట్టినా కానీ చాకుతో గుచ్చినా కానీ ఏ మాత్రం కూడా అది పగలడం కానీ ఏం లేదన్నమాట. ఒకవేళ అది మనం బాగా ఇలా కొట్టినా కానీ ఏంటంటే ఇలా జ్యూసీ లాగా అవుతూ ఉంటుందన్నమాట. గమ్ములాగా జిడ్డు జిడ్డుగా ముద్దలాగా అయిపోతూ ఉంటుంది. చూడండి, మీకు తీసి చూపిస్తాను.
జావ జావగా వస్తుంది చూసారా, మెత్తగా. ఇలా ఉంటే ఏంటంటే మనకి నీరు నీరుగా అయిపోతుందండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా. అలా కాకుండా మీకు పొడి పొడిగా పౌడర్లా ఇందాక మీకు చూపించాను కదా, అలా రావాలంటే చక్కగా మీరు ఒక మందపాటి కుక్కర్ తీసుకోండి. ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, అదైతే మనకి మందంగా ఉంటుంది కాబట్టి మనకి బెల్లం అనేది బాగా గుల్లగా తయారవుతుందండి. ఈ ప్రెషర్ కుక్కర్ స్టవ్ పై పెట్టుకొని ఇందులోకి ఇలా 2 టిఫిన్ మూతలు లాంటివి తీసుకుంటున్నాను. ఒక మూత అయితే ఉల్టాగా వేసానండి, లోపల బోర్లించి. పైన ఒక మూతని ఈ విధంగా పెట్టాలన్నమాట. ఒకటేమో అడుగున బోర్లించి వేసి పైన ఇలా పెట్టాలి. వాటర్ ఏమీ నేను యాడ్ చేయలేదు, చూసారు కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా రాయిలా ఉన్న బెల్లం గడ్డను తీసుకొని ఈ విధంగా మధ్యలోకి సెంటర్లోకి పెట్టేసేయండి. పెట్టేసి పైన మనం క్యాప్ పెట్టేసుకోవడమే అన్నమాట. ఈ కుక్కర్ మూతకి ఉన్న విజిల్ని మాత్రం తీసేయాలండి, మనకి విజిల్తో పని లేదు. ఈ విజిల్ అనేది తీసేసి పక్కన పెట్టేసేయండి. అంతేకాకుండా దీనికి గ్యాస్ కట్ కూడా మనకి అవసరం లేదు. దీని గ్యాస్ కట్ని కూడా మనం తీసేసి పైన మూతని పెట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు చూస్తే, ఇంత రాయిలా ఉన్న బెల్లము ఇలా ఎలా అయిపోయిందా అని చెప్పేసి. ఇది ఈ బెల్లంకే కాదండి, మీరు కోకోనట్ ఉంటుంది కదా, కొబ్బరికాయ కూడా మనకి లోపల కొబ్బరి తీయడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఈ విధంగా కుక్కర్లో పెట్టేసి కనుక ఒక 1 విజిల్ వచ్చే వరకు అలా ఉంచారు అంటే మీకు చక్కగా ఊడొచ్చేస్తుంది ఆ చిప్ప నుండి కొబ్బరి అనేది వేరుగా. అలా కూడా మీరు చక్కగా ట్రై చేయొచ్చండి. ఇప్పుడు మనం పైన క్యాప్ పెట్టేసి 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచండి, 2 మినిట్స్లో ఫ్లేమ్లో. చూసారా నేను తగ్గించేసాను. ఒక 2 మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం అలా మీరు వేడవనిచ్చారు అంటే మీకు బెల్లం రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను క్యాప్ తీసి చూపిస్తాను చూడండి. దీనికి విజిల్ ఏం లేదు కదా, కాబట్టి ఈజీగా మనము ఓపెన్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దీన్ని ఓపెన్ చేసి చూసారు అంటే మనకి బెల్లం అనేది రెడీ అయిపోతుంది. కొంచెం వేడిగా ఉందండి, ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి ఇప్పుడు మీకు చక్కగా తురిమి చూపిస్తాను చూడండి. అసలు కొంచెం కూడా చెయ్యి నొప్పి అనేది కూడా లేకుండా ఈజీగా అసలుకి అయిపోతుందండి మనకి.
ఇప్పుడు దీన్ని మీకు చాక్తో తురిమి చూపిస్తాను. దేంతోనైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో, చాకే ఉంది మా ఇంట్లో అనుకుంటే ఇలా చాక్తో చక్కగా తురుముకోవచ్చు. చూడండి, ఇందాక ముద్దలా ఉంది కదా, కానీ ఇప్పుడు మనకి చూడండి పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. వెజిటబుల్ తొక్క తీసేది ఉంటుంది కదండి, పీలరు, దాంతో కూడా మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇలా చక్కగా తురుముకోవచ్చు, చాలా అంటే చాలా ఈజీగా. అంతేకాకుండా మీకు కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్తోనైనా మీరు చక్కగా ఈ గ్రేటర్తో హ్యాపీగా ఈ విధంగా తురుముకోవచ్చండి. మీరు టీవీ చూస్తానైనా చక్కగా మీరు ఈ విధంగా తురుముకోవచ్చు, పని అయిపోతుంది. మీకు ఎక్కువ రోజులు చక్కగా ఒక కంటైనర్లో పెట్టేసి దీన్ని స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టి. అబ్బా, రాయిలా ఉంది బెల్లం, దీన్ని పగలగొట్టడం చాలా కష్టం అని బాధపడుతూ ఉంటారు. ఇంకా అలాంటి బాధ ఏమీ లేకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఎప్పుడు కూడా ఇలాగే తీసి ఇలా స్టోర్ చేసుకొని నేను వాడుకుంటూ ఉంటాను. ఇది మీకు కూడా బాగా యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చిందా అండి? ఏ టిప్ మీకు నచ్చింది బాగా అనేది అయితే నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు మన వీడియోస్ నచ్చినవి అనుకుంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. మీ విమలాని. Thanks for watching. Bye.